ప్రభుత్వ పథకాల పేర్లు మార్చేసింది టీడీపీ ప్రభుత్వం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి పథకాల పేర్లన్నీ కూడా మారుస్తూ జీవోలు జారీ చేసింది. జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన పథకాల పేరును పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ గా మార్చింది. జగనన్న విదేశీ విద్యా దీవెన స్కీమ్ పేరును అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా నిధిగా మార్చింది. అలాగే వైఎస్ఆర్ కళ్యాణ్ మస్తు పథకాన్ని చంద్రన్న పెళ్లి కానుకగా పేరు మార్చింది టీడీపీ సర్కార్. వైఎస్ఆర్ విద్యోన్నతి పథకాన్ని ఎన్టీఆర్ విద్యోన్నతిగా మారుస్తూ జీవో జారీ చేశారు. ఇక జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం స్కీమ్ను సివిల్ సర్వీసెస్ పరీక్షల ప్రోత్సాహకాలుగా అమలు చేయనుంది. ఈ మార్పులకు సంబంధించి గ్రామ వార్డు సచివాలయాలకు కూడా ఉత్తర్వులు ఇచ్చింది టీడీపీ ప్రభుత్వం. ఎన్నికల కోడ్ సమయంలో సచివాలయాలకు ఇచ్చినటువంటి హై సెక్యూరిటీ పేపర్లను మాత్రమే ఉపయోగించాలని ఆదేశించింది. ఏపీ రాజముద్ర ఫోటో ఉన్న సర్టిఫికెట్స్ పై మాత్రమే సర్వీసులు అందించాలని తెలిపింది. అంతేకాదు 2019, 2024 మధ్య పథకాల పేర్లను 2019 మే కంటే ముందు ఉన్నట్టు మార్చాలని ఆదేశాలు జారీ చేసింది. ఏపీ ప్రభుత్వ అధికారిక వెబ్సైట్లో పార్టీ జెండా రంగులను తీసేయాలని, పాస్ పుస్తకాలు, లబ్ధిదారుల కార్డులు, ప్రభుత్వం పంపిణీ చేసే సర్టిఫికెట్లపై కూడా పార్టీ జెండా రంగులుంటే వెంటనే తీసేయాలంటూ ఆదేశించింది టీడీపీ సర్కార్.